హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ సెవెంటీ వన్. సంపత్తో అర్చన్ని చూసిన సునంద రియాక్షన్ ఎలా ఉంటుందో ఈ ఎపిసోడ్లో చూద్దాం. చీదరింపు, అసహ్యం మొహంలో నింపుకొని అతని వైపు చూడకుండా మరో దిక్కున చూస్తున్న అర్చనకి గుమ్మంలో నుండి లోపలికి వస్తున్న అత్తగారు, కాస్త వెనగ్గా లేట్గా ప్రవేశిస్తూ ఉన్న మామగారిని చూసి పై ప్రాణాలు పైనే పోయాయి. సునంద కళ్ళలో కోపం క్లియర్గా కనిపిస్తూ ఉంది. దేవేందర్ గారి ముఖంలో విసుగు స్పష్టంగా ఉంది. అత్తని మామని చూసి అర్చన బొమ్మయింది. తనలో కంగారు పెరిగింది. గుండె దడ పెరుగుతూ కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. అక్కడే సెల్ఫ్ వద్ద నిల్చుంది. లేదు, కొయ్యబారిపోయింది. సంపత్ వెళ్ళేటప్పుడు ప్యాంట్ని సరిచేసుకోవడం తాను గమనించింది. దాని వెనక ఆంతర్యం అర్థం చేసుకోలేకపోయింది. ఇన్ని రోజులు అతన్ని ఒక మనిషిగా భావించిన అర్చన ఈరోజు అతని ప్రవర్తన, మాటల వల్ల ఒక క్యారెక్టర్ లేని వ్యక్తితో ఆమెకి పరిచయం ఉన్నందుకు బాధపడుతుంది. ఇన్నేళ్లుగా అతను పై ఇంట్లో ఉండడం, తమ పెళ్ళి అయ్యాక కూడా ఉన్నాడతను. అప్పుడు అతని భార్య ఇక్కడ లేదు. అయినా అతను ఎప్పుడూ చాలా తక్కువ టైంలో ఉండేవాడు. అప్పుడు అతన్ని అర్చన చూసింది రెండుసార్లు మాత్రమే. అద్దె డబ్బులు ఇవ్వడానికి సునంద వద్దకి వచ్చేవాడు. అది కూడా ఆమెకి ఇచ్చేసి అతను వెళ్ళిపోయేవాడు. ఇలా అతను ఎప్పుడూ మాటలు కలపలేదు. ఇప్పుడు మాత్రమే కలిపాడు. ఇంటికి ఎదురెదురుగా ఉండడం వల్ల, వనితతో తాను మాట్లాడడం వల్ల ఉంటున్నాడు. ఎంతమంది మాట్లాడడం లేదు. ఒక ఆడ మగ ఇద్దరు మాట్లాడుకుంటే అందులో ఆడవాళ్ళు రిలేషన్ పెట్టుకోవడానికి సిద్ధపడినట్టేనా? అంత చీప్గా ఆలోచించే కుసంస్కారం ఉన్న అతను తమ రెంట్లో రెంట్కి ఉండడం అర్చనకి నచ్చలేదు. అతను ఇలాంటి వాడు అని ఇప్పుడు తన అత్త సునందతో కూడా ఆమె చెప్పను లేదు. చెప్తే ఆమె ఎలా తీసుకుంటుందో, తాను చెప్పేది వింటుందో లేదో. వింటే ఓకే, వినలేకుంటే తనని తప్పుగా అపార్థం చేసుకుని అమ్మో ఆ ఊహ కూడా అర్చనకి ఇబ్బంది కాదు, కష్టంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితి రాకూడదు. ఇప్పుడిప్పుడే అర్చనని సునంద కోడలిగా అంగీకరించింది. ఇప్పుడే కదా పెళ్ళైన ఇన్నేళ్ళకి పసుపు తాడు మార్పించింది. ఇలాంటి టైంలో అర్చన చెప్పడం సరైంది కాదు అనిపించింది. చెప్పకపోతే వాడు ఏం ఆలోచిస్తూ ఉన్నా అర్చనకి దేవేందర్ సునంద మంచినీళ్ళు తీసుకురా అనడంతో తేరుకొని చూస్తుంది. అక్కడే ఉన్న తనని కాకుండా అత్తగారిని మామగారు మంచినీళ్ళు అడగడం అంటే వీళ్ళు నా గురించి కన్నీళ్లు వస్తూ ఉంటే తుడుచుకుంది అర్చన.
సునంద చిర్రుమంటూ వెళ్ళి నీళ్లు అందించి సిగ్గు శరం ఉండాలి మనిషి అన్నాక అన్న స్టేట్మెంట్ వదిలి ఇస్తుంది. అవును, మనిషై పుట్టాక ఇలాంటి పనులు చేయడానికి మానం అభిమానం అంటూ ఒకటి ఉండాలి. సమాజంలో వీడు మనిషి అని చెప్పుకుంటే సరిపోతుందా? వాడికి లేదు సరే, కనీసం ఆడది ఇదైనా ఆలోచించాలి కదా. మొగుడు ఎలా పోతే ఏంటి అని అంత పరువు తక్కువ పనిచేస్తుందా? ఏది ఏమైనా పెంపకం బాగుండాలండి, పెరిగిన వాతావరణం సక్రమంగా ఉండాలి. ఇప్పుడు అనుకొని ఏం లాభం? నాలుగురు రోజులు భర్త దూరంగా ఉంటే ఎందుకు అని ఆలోచించకుండా అలా ఎలా సిగ్గు మానం అభిమానం ఉండాలి. పిల్లలు వాళ్ళే సరిగ్గా సక్రమంగా లేరు, ఇంకా పిల్లలు అంటావు ఏంటి సునంద? ఇప్పుడే ఇలా ఉంది ఏమో, లేక మొదటి నుండి ఇంతే ఏమో. పెద్దల దగ్గర ఉన్నప్పుడు భయంగానే ఉంది, మనం చూడలేదు. అవును, ఇంట్లో నేను గమనించా, అప్పుడు ఒంట్లో భయం ఉంది, మొగుడితో దూరం పోయాకే ఇలా అయింది అని మూతి విరుస్తూ అంటుంది సునంద. వాళ్ళ మాటలలో అర్థం తెలియని అర్చన ఏడుపు ఆపుకుంటూ నిల్చొని ఇంకా తన వల్ల అవ్వక ముక్కు ఎగబిల్చి తాను అక్కడే ఉంది అని వారికి తెలిసేలా చేస్తుంది. సునంద దేవేందర్లు ఇద్దరు సౌండ్ వచ్చిన వైపు తల తిప్పి చూస్తారు. అర్చన ఇద్దరు ఒకేసారి అంటారు. ఆమె ముఖంలో భయం క్లియర్గా కనిపించి తాను ఏడుస్తుంది అన్న దానికి గుర్తుగా కళ్ళు ముఖం ఎర్రగా మారిపోయాయి. కాస్త తెల్లగా ఉంటుంది కదా, మామూలుకి ఎక్కువ అయ్యింది ఎరుపుదనం. అత్తయ్య మామయ్య నేను ఏమి అంటుంటే ఏమైంది, ఎందుకు ఇక్కడున్నావు, ఏం చూశావు, దేనికో భయపడుతూ ఉన్నావు అని సునంద దగ్గరికి వచ్చి భుజం కదిపి మరీ అడుగుతుంది. అప్పుడు అర్చనకి అర్థమవుతుంది వాళ్ళిద్దరూ ఏమీ చూడలేదు అని. మరి దేని గురించి మాట్లాడుతున్నారు? సంపత్ ఇంట్లో నుండి వెళ్ళడం వాళ్ళు రావడం ఒకేసారి జరిగాయి కదా అని మైండ్లో అనుకుంటున్న అర్చనకి అన్ని మాటలు తననే అన్నట్టు సింక్ అయ్యి ఉన్నాయి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి. అది అత్తయ్య ఎలుక అంది. ఆమె ఏమైంది ఏమైంది అని అడుగుతూనే ఉంటే ఎలుక, హా అత్తయ్య మా గదిలో బట్టలు సర్దుతూ ఉన్నాను, కనిపించింది. అవును సునంద, నాకు కనిపించింది, మొన్న చెప్పాను కదా. అవును చెప్పారులేండి. ఎలుకను చూస్తే భయమా అని ఆశ్చర్యంగా అడుగుతూ ఎక్కడ చూశావు అంది. మా రూమ్లోని సెల్ఫ్లో చూసా, అక్కడి నుండి ఇటుగా వచ్చింది, నేను వచ్చాను అని అబద్ధం ఈజీగా చెప్పింది అర్చన. మరి ఏడ్చినట్టు ఉంది నీ ఫేస్ అని అడుగుతుంది సునంద. భయం వేసి ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను కదా అత్తయ్య అంది. సరే వెళ్ళు, అన్నీ సర్దుకుని పెట్టావా? హా అత్తయ్య, ఇంకా కొన్ని ఉన్నాయి ఈ ఎలుక వల్ల అని ఆగిపోయి రూమ్లోకి వెళ్ళింది.
కిచెన్లోకి పోయి వాటర్ తాగి వస్తూ రూమ్లోకి వెళ్ళి బట్టలు అయోమయంగా ఎలా కుదిరితే అలా పెట్టింది. చక్కగా సర్దుకునే తాను ఇప్పుడు అస్తవ్యస్తంగా పెట్టడం, మనసులో ఇంకా గుండెదడ తగ్గకపోవడం, అత్తామామల మాటలకి కంగారు వేయడం, సంపత్ తనని తప్పుగా ఆలోచించడం, ప్రతి విషయం తీవ్రంగా బాధ అనిపించి దోసిలిలో ముఖం దాచుకుని ఏడుస్తుంది అర్చన. ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. ఈవినింగ్ సెవెన్కి ఫ్లైట్ ఉంది. ఇంట్లో నుండి ఫోర్కి స్టార్ట్ అవ్వాలి. టైంకి వెళ్తే ట్రాఫిక్ వల్ల ఇబ్బంది అవుతుంది. మహానగరపు కిక్కిరిసి ఉండే ట్రాఫిక్, నిమిషానికి పడే వెయిటింగ్ తెలుసు కదా మనకి. అక్కి ఆమెని డ్రాప్ చేయడానికి త్రీ థర్టీకి వస్తా అన్నాడు ఇంటికి. ఇప్పుడు టైం వన్ అవుతుంది. వంట చేసింది కానీ రైస్ పెట్టి కుక్కర్ ఆన్ చేయలేదు. తినే టైంకి అనుకున్న తనకి చెడిన తన మనసు వల్ల ఏమీ తోచక ఏడుస్తుంది. అప్పుడే ఆరు కాల్ చేశాడు. నార్మల్ కాల్ అయితే వెంటనే లిఫ్ట్ చేసేది, కానీ అతను వీడియో కాల్ చేస్తున్నాడు. ఇప్పుడు కానీ అతని ఫోన్ని లిఫ్ట్ చేసిందో అతనికి తెలిసిపోతుంది తాను ఏడుస్తున్న సంగతి. వెంటనే అడుగుతున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు, కారణమేంటి అని. అతని దగ్గర అబద్ధం చెప్పినా దొరికిపోతుంది. నిజం చెప్తే వద్దు, ఇక్కడ గొడవ అందరికీ తెలుస్తుంది. లేదు సింపుల్గా ఖాళీ చేయిస్తే సరిపోతుంది అనుకున్నా వద్దులే ఎందుకు, సంపత్ మాటలకి కాదు పిల్లలు ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమని అంటే ఇల్లు దొరకడం భాగ్య నగరం మహా కష్టం. వాడి కుళ్ళు బుద్ధి చూసి కూడా వదిలేసింది. పిల్లల ముఖాలు గుర్తు వచ్చింది అర్చన. ఫోన్ బెడ్ మీద పెట్టి వాష్రూంలోకి వెళ్ళి వాష్ చేసుకుని వచ్చింది. తుడుచుకుంటూ ఫోన్ కట్ అవ్వడంతో టవల్ భుజం మీద వేసుకుని అలానే కూర్చుంది. మళ్ళీ వెంటనే కాల్, ఈసారి కూడా వీడియో కాల్ని లిఫ్ట్ చేసింది లేట్ చేయకుండా అర్చన. హలో, నవ్వు రావడం లేదు అయినా కష్టంగా నవ్వుతూ అంది. ఇంతసేపు అన్నాడు. పడుకున్న ఆరు వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసరికి లేట్ అయింది అంటూ ఉంటే టైం చూశాడు. వన్ అవుతూ ఉంటే నువ్వు ఈ టైంలో పడుకోవడం, పడుకోవు కదా అనుమానంగా అడిగాడు. కంగారుని దాస్తూ నిద్ర వచ్చింది ఆరు అన్నది మూతిని విరుస్తూ. అమ్మ అంటే తల్లి ఇంట్లో ఉంటే అచ్చు పడుకునే సాహసం అది ఈ టైంలో, అందుకే అడిగాడు అతనికి నమ్మకం కుదరక. అత్తయ్య మామయ్య బ్యాంక్ పని మీద వెళ్ళారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. పనులేమీ లేక పడుకున్నా, నిద్ర పట్టేసింది ఆరు. అత్తయ్య వాళ్ళు వచ్చారు అంది. అప్పుడు గుర్తు వచ్చింది రైస్ వండలేదు అని. వన్ మినిట్ ఆరు అని అచ్చు వెళ్ళి కిచెన్లో రైస్ చూసింది. సునందకి ఆకలి అనిపించి కోడలి రూమ్ నుండి బయటికి రావడమే లేదు అని తానే స్విచ్ ఆన్ చేసుకుని బటన్ ప్రెస్ చేసి అన్నం అయ్యేలోగా టీవీ ముందు కూర్చుంది. ఇందాకటి టాపిక్ని డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. అన్నమయ్యి అప్పుడే బటన్ పైకి రావడంతో అర్చన్నే ఆఫ్ చేసి కిచెన్ నుండి వచ్చి అత్తామామల మాటలు వింటుంది.
అన్నం పెట్టిన విషయం మరిచి భార్యాభర్తలు ఇద్దరూ మళ్ళీ వివరణ లేకుండా టాపిక్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే అర్చనలో ఇందాకటి భయం లేదు. అయోమయం చేరింది తనకి. కిచెన్లో నుండి రూమ్లోకి వెళ్ళి ఆరుతో అన్నం తిని వచ్చి కాల్ చేస్తాను అంటుంది. అతను ఆఫీస్లో లంచ్ టైం అని చేశాడు. ఓకే అని అతను వెళ్ళాడు క్యాంటీన్కి. బౌల్స్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతూ మాటలు వింటున్న అర్చనకి సునంద పిలుపు గట్టిగా వినిపించింది. హా అత్తయ్య అని దగ్గరే ఉండటంతో త్వరగానే వస్తుంది. కాస్త రైస్ చూడు అనగానే అత్తయ్య అన్నీ డైనింగ్ టేబుల్ వద్ద పెడుతున్నా, పెట్టు ఆకలిగా ఉంది అని భర్త వైపు చూసింది. అతనికి ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉన్నాడు. రండి తినడానికి అని చెప్పి సునంద వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చింది. డైనింగ్ టేబుల్ వద్ద కూర్చుంది. అర్చన మామకి అత్తకి ఇద్దరికి ప్లేట్స్ పెట్టి వచ్చిన అత్తయ్యకి వడ్డిస్తూ ఉంటే నువ్వు తిను అర్చన, టైం అవుతుంది, అక్కి వస్తాడు కదా అంటుంది. అలాగే అత్తయ్య అని మామగారు కూడా రావడంతో ఆయనకి వడ్డించి వాళ్ళు తింటూ ఉండగా సునంద చెప్పినట్టు అప్పడాలు వేయించింది. వాటిని పెట్టేసి నువ్వు తిను అనడంతో పెట్టుకొని తింటుంది అర్చన. సునందలో చాలా మార్పు వచ్చింది. ముందులా అర్చన్ని చూడటం లేదు, కాస్త మర్యాద చూపుతుంది. మాటల్లో కూడా కోడలు హోదాను ఇస్తుంది. ఇరుగు పొరుగు వాళ్ళు ఏదైనా అంటే వత్తాసు తీసుకొని మాట్లాడుతుంది. ఒకప్పుడు వేరుగా ఉండేది. ఎవరు ఏమన్నా చిన్న చూపు చూడడం, కట్నం లేదు ఏమీ లేదు అన్నట్టు మాట్లాడడం, మెడలో పుట్టింటి నగలు లేవు, నా కొడుకు తెస్తే వేసుకుంది అని అందరిలో అనుకున్న ఇంట్లో గునిగేది. అప్పుడు అర్చనకి చాలా ఇబ్బందిగా ఉండేది. అయినా పెద్దగా ఏమీ అనేది కాదు. మౌనంగా ఆమె మాటలు విని ఊరుకునేది అర్చన. మొన్నటి నుండి బాగా చూస్తుంది, నల్లపూసలు వేయించినప్పటి నుండి. అర్చనకి తెలియని విషయం తన తల్లిదండ్రులు కట్నం కింద డబ్బు ఇచ్చిన విషయం వాళ్ళు చెప్పలేదు. సునంద చెప్తే తన మర్యాదే పోతుంది ఇంట్లో అని ఊరుకుంది. ఆరుకి మధ్యవర్తి అయిన నరేష్ ద్వారా తెలిసినా మాట్లాడలేదు. కట్నంగా ఒప్పుకున్న చిన్న మొత్తం ఇవ్వడం, అడగకపోయినా కూతురికి నగలు పెట్టడం వల్ల సునంద అర్చనకి ఒక మాదిరి గౌరవం అయితే ఇస్తుంది. ఈ విషయాలు ఏమీ తెలియని అర్చన అత్తలో మార్పు సహజంగా వచ్చింది అని భావిస్తుంది. తింటూనే మళ్ళీ టాపిక్ మాట్లాడుతూ ఫోన్లో ఎవరు అని అడుగుతుంది. అదే సునంద, ఇందాక చెప్పాను కదా ఆ అమ్మాయి గురించి వెళ్ళింది అంట. అర్చనకి వాళ్ళు ఏం మాట్లాడుతుంది అని తెలియడం లేదు, కానీ టాపిక్ ఇందాకటి గురించి అయితే కాదు. ఇంట్లో వచ్చి రాగానే ఇద్దరు మాట్లాడిన తీరుకు తనని అపార్థం చేసుకుంటున్నారు అనుకుంది.
సంపత్ ఇంట్లో నుండి వెళ్ళడం వాళ్ళు చూశారు అని చూసి తనని తప్పుగా అనుకున్నారు, అందుకే అన్ని మాటలు మాట్లాడారు అని భ్రమపడింది. తాను అలా అనుకోవడంలో తప్పేమీ లేదు. అక్కడ జరిగిన సిచ్యువేషన్, వారి మాటలు అన్నీ సింక్లో ఉండడంతో అర్చన భయపడింది. ఇప్పుడు కాస్త ఆ అమ్మాయి అన్న పదంతో క్లారిటీ వచ్చింది. ఇప్పుడు క్లారిటీగా ఆ అమ్మాయి వెన్నెల హాస్పిటల్కి వచ్చింది అంట అన్నాడు దేవేందర్. అవునా, మంచిది, వచ్చింది అంటే పర్లేదు అనుకుంటున్న సునందనని అర్చన అడుగుతుంది. అత్తయ్య ఏంటి? కాస్త అనుమానం ప్లస్ భయంతో. అదా, మీ మామయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళు అర్చన, నేను ఆయన ఇద్దరం బయటికి వెళ్ళాం కదా బ్యాంక్కి. అవును అత్తయ్య. కథ వినేసి కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.